Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన కోంపల్లిలో, కొంపల్లి హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఎవ్రీ మంత్ 1,50,000 business జరిగే స్టాల్ ఫర్ సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ వెంటనే ఫాలో అవ్వండి. మా ఛానల్లో అన్ని కూడా DIRECT OWNER properties ఉంటాయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టాల్ వచ్చేసి ప్రతి నెల 1,50,000 జరిగే ఈ బిజినెస్ స్టాల్ ఫర్ సేల్కు ఉందండి. లొకేషన్ వచ్చేసి Kompally central park drive అండి. Just walkable distance from Kompally highway, Dhulapally X road కి చాలా నియర్గా ఉంటుందండి. ఈ స్టాల్ నేమ్ వచ్చేసి SHAKE JUNCTION అండి. ఇందులో మనకి milk shake, juice, momos, waffles అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రతి డే 5 నుంచి 6,000 బిజినెస్ ఉంటుంది. అండ్ నెలకి మనకి 1,50,000 జరిగే బిజినెస్ స్టాల్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది కంప్లీట్ సేల్కు ఉందండి. ఈ డ్రైవ్ ఇన్ ప్లేస్ లో మనకి వెరీ నియర్ టు లజీజ్ మండి అండి. కొంపల్లి లజీజ్ మండికి చాలా జస్ట్ బిసైడ్ ఉంటుంది ఈ స్టాల్. అండ్ మిగతా కూడా మొత్తం ఫుడ్ స్టాల్స్ ఈ డ్రైవ్ ఇన్ ఏరియాలో మనకి అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రజెంట్ వచ్చేసి ఈ ఓనర్ వేరే హోమ్ టౌన్ కి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఈ బిజినెస్ స్టాల్ ని ఫర్ సేల్ కి పెట్టారు. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి దూలపల్లి ఎక్స్ రోడ్ పక్కనే ఉంటుందండి. Kompally central park drive in area అండి. ఇందులో మనకి సిట్అవుట్ ఏరియా ఉంటుంది, విత్ ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంటుంది. క్రికెట్ ప్రాక్టీస్ నెట్స్ కానీ, football practice arena, volleyball nets, kung fu practice for children ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. జనరలీ మనకి కస్టమర్స్ ఇక్కడ ప్రతిరోజు 2,000 కస్టమర్స్ మందరకు ఇక్కడ డ్రైవింగ్ కి వస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ ఫేమస్ లజీజ్ మండి ఉందండి. కొంపల్లి లజీజ్ మండి జస్ట్ బిసైడ్ స్టాల్ ఉందండి. అండ్ మనకి ఇందులో sit out with open air theatre కూడా ఉందండి. ప్రతి నెల 1,50,000 జరిగే బిజినెస్ స్టాల్ అండి మీరు చూస్తుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ కొంపల్లి అండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా కమర్షియల్ బిజినెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, హౌస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, మీరు నా నంబర్ కాల్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న స్టాల్ వచ్చేసి కంప్లీట్ విత్ ఇన్వెంటరీ సేల్ చేయాలనుకుంటున్నారు. ప్రైస్ వచ్చేసి 5,30,000 చెప్తున్నారు, కానీ ఇంకా తగ్గుతుంది కూడా, నెగోషియబుల్ ఉందండి. మేము డిస్ప్లేలో DIRECT OWNER number తెలియజేస్తున్నాము. సో మోర్ డీటెయిల్స్ కోసం మీరు DIRECT OWNER నెంబర్కి సంప్రదించవచ్చండి. ఇక్కడ మనకి హ్యాంగ్అవుట్స్కి ప్రతిరోజు 2,000 మెంబర్స్ వరకు వస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనకి వాలీబాల్ ప్రాక్టీస్ నెట్స్ ఉంది, ఫుట్బాల్ ప్రాక్టీస్ ఎరీనా ఉందండి, క్రికెట్ ప్రాక్టీస్ నెట్స్ ఉన్నాయి. అండ్ పిల్లలకి ఆడుకోవడానికి మనకి అన్ని మిగతా ప్లే జోన్స్ కూడా ఉన్నాయి. అండ్ చిల్డ్రన్స్కి కుంఫు ప్రాక్టీస్ కూడా నేర్పిస్తారు ఇక్కడే. సో జనరలీ ప్రతిరోజు కూడా 5,000 నుంచి 6,000 జరిగే బిజినెస్ స్టాల్ అండి ఫర్ సేల్కి ఉంది.